ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజుని ఆ దేవీ నవరాత్రుల్లో, అదే ఆ గుప్త నవరాత్రుల్లో, ఆషాఢ నవరాత్రుల్లో, శ్రీ వారాహి నవరాత్రుల్లో 9వ రోజుకు వచ్చేసాం. అంటే ఇంకా లాస్ట్కి వచ్చేసాం. ఇంకా రేపటితోటి క్లోజ్ అయిపోతుంది. అంచేత 9 నవరాత్రులు, అంచేత 9 రాత్రులు అయిపోయిన తర్వాత 10వ రోజుని విజయదశమి చేసుకుంటాం. అలాగే ఇక్కడికి వచ్చినప్పటికి ఈవిని విజయవారాహిదేవి అని ఆరాధన చేసుకుంటాం. రేపు విజయవారాహిదేవిని ఆరాధన చేసుకుంటాం. దాని మూలమంత్రం, దాని పూజా విధానం రేపు మాట్లాడుకుందాం. ఈ రోజుని కిరాత వారాహి, ఈ రోజుని కిరాత వారాహి దీని గురించి మనం చెప్పుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదైవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. ఓం హ్రీం నమః సూర్యసహస్రేక్షణాయ అనాదిరూపాయ ఓం పురుహూతాయ ఓం మహేశ్వరాయ ఓం జగత్శాంతికారణే ఓం శాంతాయ ఓం ఘోరాయ ఓం ప్రభవ ప్రభ ఓం గ్రస గ్రస నాసీ నాస్య జనయ జనయ ఓం విదారయ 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 ఓం దేవి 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 మాం రక్ష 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 హ్రీం దేవి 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 పిశాచ కిన్నర కింపురుష ఉరగ విద్యాధర రుద్ర గరుడ గంధర్వ యక్ష రాక్షసులోకపాలాన్ స్తంభయ స్తంభయ మమ శత్రుకృత మంత్ర యంత్ర తంత్రాణి చూర్ణయ చూర్ణయ మమ శత్రుకృత మంత్ర యంత్ర తంత్రాణి చూర్ణయ చూర్ణయ మమ శత్రుణాం పాదం స్తంభయ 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 మమ శత్రుణాం స్థానం కేలే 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 కేలయ మమ శత్రుణాం దేశం కేలే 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 కేలయ మమ సహకుటుంబ సపరివార జనానాం రక్ష రక్ష మమ సహకుటుంబ సపరివార జనానాం రక్ష రక్ష మమ సహకుటుంబ సపరివార జనానాం రక్ష రక్ష. ఓం ఖేం ఖేం గ్రసీం అఘోర మృత్యురూపే ఖేం ఖేం గం గ్రసీం కాలమృత్యురూపే ఖేం ఖేం గం గ్రసోం రం రం కిరాతవారాహి ఓం బడ్ స్వాహ. ఓం ఖేం ఖేం గం గ్రసీం అఘోర మృత్యురూపే ఖేం ఖేం గం గ్రసూం కాలమృత్యురూపే ఖేం ఖేం గం గ్రసోం రం రం కిరాతవారాహి ఓం ఫట్ స్వాహ.
ఈ రోజుని కిరాత వారాహి 9వ రోజుని గుప్త నవరాత్రుల్లో శ్రీ వారాహిదేవి నవరాత్రుల్లో కిరాత వారాహి రూపంలో మనకి దర్శనమిస్తుంది. ఏంటయ్యా అంటే మనకు ఆధారం కూడా చూసుకున్నట్టయితే, మనకి ఈ దేవీ పూజన అమ్మవారి యొక్క పూజ చేయడానికి మూల గ్రంథం అన్నిటికీ కూడా దేవి ఉపాసకులకి అందరికీ కూడా మూల గ్రంథం దేవీ భాగవతం అనే గ్రంథం ఉంది. మీరు అందరూ ఈ పాటికే చదివున్నారు, నేను ఊరికే చెప్పడం కాదు కానీ ఈ పాటికే మీరు చదివున్నారు. ఈ దేవీ భాగవతంలోనే అమ్మవారి గురించి అంతా కూడా పూర్వంగా పూర్వపరాలన్నీ కూడా దేవీ భాగవతంలో మనకి చెప్పబడి ఉన్నాయి. ఈ దేవీ భాగవతంలో వన్ ఆఫ్ the part, ఆ దేవీ భాగం మొత్తం పెద్ద గ్రంథంలో అందులో ఒక పార్ట్ సప్తశతి అని మీరు వింటే ఉంటారు. దీన్ని చండీ హోమాల్లో దాన్ని హోమం చేస్తూ ఉంటాం. దుర్గా సప్తశతి అంటే దేవీ భాగవతంలో పార్ట్, ఇది ఒక పార్ట్ మాత్రమే. ఈ పార్ట్లో సప్తశతి అని ఒక పార్ట్ ఉంది. అది మంత్రగ్రంథం కనుక ఇది ఏదో రామాయణంలో సుందరకాండలాగా, రామాయణం అంతలోనూ సుందరకాండ ఒక మంత్రగ్రంథం, అది ఉపాసనాకాండ. అలాగే ఇది దేవీ భాగవతంలో ఇది ఉపాసనాకాండ, ఇది సప్తశతి, దుర్గా సప్తశతి. ఈ సప్తశతిలో దాంట్లో క్లారిటీగా చెప్పాడు. ఈ రోజుని 8వ అధ్యాయంలో 36వ శ్లోకంలో తుండదంష్ట్ర ప్రహీణ దుష్టాగ్రత విక్షత వరాహమూర్చాని చక్రేణ చ విదారుతా, చక్రేణ చ విదారుతా అంటే దుర్గా సప్తశతిలో 8వ అధ్యాయంలో క్లారిటీగా 36వ శ్లోకంలో ఈ వారాహిదేవి గురించి క్లారిటీగా చెప్పాడు. శత్రువులు ఎలా సంహరిస్తుందో ఆవిడ చెప్పాడు. ఎలా సంహరిస్తుందంట, తుండ ప్రహరేణ విధ్వస్త అంటే తుండం అంటే ముట్టి, ఈ ముట్టితోటి అలా గెంటి, ముట్టితోటి గెంటి దుష్టాగ్రత వక్ష సహా వాణ్ణి ఆ దుష్టిని వక్షం మీద అలా కాళ్ళు పెట్టి కూరలతోటి చీల్చేస్తుందట, కూరలతోటి చీల్చేస్తుంది వాణ్ణి. అంచేత <clears throat> చక్రేణ చ ఉదారత అని చెప్ప వరాహమూర్తి అయిన చెప్తా చక్రేణ చ ఉదారత, చక్రం కలిగినటువంటి ఈ ఈ వారాహిదేవి ఇలా సంభూతుంది అని దుర్గా సప్తశతిలో 8వ అధ్యాయంలో క్లారిటీగా చెప్పబడింది. ఇదంతా అయిపోయిన తర్వాత శత్రు సంహారం, రక్తబీజుడు, రక్తాక్షుడు, శుంభుడు, నిశుంభుడు వీళ్ళందరినీ శత్రు సంహారం జరిగిపోయిన తర్వాత అభినందన సభ జరుగుతుంది కదా. అభినందన సభ మనకు కూడా అభినందన సభ, ఈ అభినందన సభే దుర్గా సప్తశతిలో అభినందన సభే శత్రు సంహారం జరిగిన తర్వాత అభినందన సభే దుర్గా సప్తశతిలో 11వ అధ్యాయం. దుర్గా సప్తశతిలో 11వ అధ్యాయం. అంచేత ఈ 11వ అధ్యాయంలో 11వ అధ్యాయంలో దేవతలందరూ కూడా అమ్మవారిని పొగుడుతారు. గృహితోగ్ర మహాచక్రే, గృహితోగ్ర మహాచక్రే దౌస్ట్రోత్తర దౌసుందరే వారాహి రూపిణి శివే నారాయణి నమోస్తుతే అని చెప్పారు. ఈ అభినందన సభలో దుర్గా సప్తశతిలో 11వ అధ్యాయం అంటే ఏదైనా గెలిచిన తర్వాత ఒక విజయం సాధించిన తర్వాత వారికి ఒక అభినందన సభ సరఫరా చేస్తారు. అదే పూర్వం నుంచి వాళ్ళని చూసే మనం నేర్చుకుంటున్నాం. ఈ అమ్మవారు కూడా శత్రు సంహారం చేసిన తర్వాత అభినందన సభ దేవతలందరూ కూడా ఏర్పాటు చేసి ఈ దేవతల అభినందన సభలో చెప్పారు. గృహీతోగ్ర మహాచక్రే అంటే ఘోరమైన చక్రం కలిగిన దానా, అతి ఘోరమైన చాలా శక్తి గల అతిశక్తి గల చక్రం గలదానా. దోష్ట్రోత్ర వసుంధరే సముద్ర గర్భంలోంచి, వసుంధర అంటే భూమి, వసుంధర సముద్ర గర్భంలోంచి దంష్ట్రోత్రత కోరలు, దంష్ట్రాలు అంటే కోరలు, కోరలతోటి భూమిని పైకి తీసుకొచ్చిన దానా అంటే సముద్ర గర్భంలో ఉన్నటువంటి భూమిని అమ్మవారి వారాహిదేవి మనకి పైకి తీసుకొచ్చిందని దుర్గా సప్తశతిలో క్లారిటీగా చెప్పబడింది. ఎక్కడుంది? దుర్గా సప్తశతిలో భూమి సముద్ర గర్భంలో ఉన్నటువంటి భూమిని పైకి కోరలతోటి వారాహిదేవి తీసుకొచ్చిందని అభినందన సభలో ఆవిడ్ని పొగిడారు. అంచేత ఈ వారాహిదేవి ఈ రోజుని కిరాత వారాహి పేర్లు ఉంది కదా, కిరాత అంటే చాలా ఉగ్రంగా ఉంటుంది. ఈ రోజుని చాలా ఉగ్ర శత్రు సంహారమే మెయిన్. అంటే మీరు ఇదంతా కూడా ఏంటి అక్కడెక్కడో శరన్నవరాత్రుల్లోది ఇక్కడ తీసుకొస్తున్నాడు ఈయన అనుకోవద్దు. ఇంచేతంటే మన కాలమానం వేరు, వాళ్ళ పితృదేవతల కాలమానం వేరు. మనకి 365 రోజులు అయ్యేటప్పటికి పితృదేవతలకు ఒక రోజు అవుతుంది. పితృదేవతలకి 365 రోజులు అయ్యేటప్పటికి దేవతలకు ఒక రోజు అవుతుంది. అంటే అలాగా ఇదంతా కూడా అందులో పార్టీ, ఇది దేవీ భాగవతంలో పార్టీ. ఎంచేత అది వేరు, సప్తశతి దుర్గా సప్తశతి అందులోది కదా, ఇది వేరు అనుకోకండి. ఇదంతా కూడా మనం దేవీ పూజన చెయ్యాలంటే మనకి మూల గ్రంథం దేవీ భాగవతం. అంచేత అందులో అది శరన్నవరాత్రులు వేరు, ఆషాఢ నవరాత్రులు వేరు అనే భావం కూడా చూసుకోకండి. అక్కడ కూడా ప్రారంభం పాడ్యం నుంచే, నవమితోడే నవమరాత్రులతోడే ఆఖరు విజయదశమి. విజయదశమి ఈ రోజున కూడా పాడ్యం నుంచే ప్రారంభం, నవరాత్రులు నవమితోటి ఆఖరం. రేపు కూడా మధ్యాహ్నం దాకా 3 చిల్లర దాకా కూడా నవముంది. అయినప్పటికీ ఆఖరిని దశమి గడియలు వచ్చాయి కనుక రేపే విజయవారాహి ఇక్కడ, అక్కడ విజయదశమి, అక్కడ రాజరాజేశ్వరి అలంకారాన్ని చూపెడతారు, ఇక్కడ విజయవారాహిదేవిని అలంకారంగా చూపెడతారు. రేపు మాట్లాడుకుందాం విజయవారాహిదేవి గురించి. ఈ రోజుని కిరాత వారాహిదేవిని ఎలా పూజ చేయాలి అంది దాని గురించి మనం చేసుకుందాం. ఈ కిరాత వారాహిని ఏం లేదు, కిరాత వారాహిదేవిని ఇలా యంత్రం వేసి కూడా పూజ చేసుకోవచ్చు. ఈ యంత్రం పెద్ద శ్రమ పడిపోక్కలే, చాలా సింపుల్గా ఉంటుంది. ఏదైనా మన ఇంట్లో ఉన్న ఈ పూజలకు వాడుకునే ఇత్తడి పళ్ళెంలో కానీ రాగి పళ్ళెంలో కానీ ఇలా వేసుకుని, అంటే ఏం లేదు, ఇలా రౌండ్ అనుకోండి కాసేపు, ఈ రౌండ్ ఇక్కడ దాకా వస్తుంది, ఈ కాస్త గ్యాప్ వస్తుంది, ఇలా వచ్చి ఇలా మలుపు తిరిగి ఇలా వెళ్ళి ఇలా వచ్చి ఇక్కడ యూ షేప్లో వస్తుంది, ఇలా వచ్చి అలాగొచ్చి అలాగొచ్చి ఇక్కడ దాకా అలా వచ్చి మళ్ళీ యూ షేప్లో దిగుతుంది, ఇక్కడ పైన కొమ్ము వస్తుంది. ఏం లేదు, ఇలా వచ్చి రౌండ్ అనుకోండి, రౌండ్లో ఇక్కడ కాస్త ప్లేస్ వస్తుంది, ఇక్కడి నుంచి అలా వెళ్ళి ఇక్కడ యూ షేప్లో వస్తుంది. ఈ మూడు అక్షరాలు కూడా ఒకటే ఒకటే అక్షరాలు మూడు. హ్రీం మాయాబీజాలు అంటే మీకు చెప్పాను కదా, మాయాబీజాలు. ఈవిడ ఇప్పుడు శత్రు సంహారం చేస్తుంది, శత్రు మాయలో పెట్టి చంపేస్తుంది. మనకి మాయారాత్రులు శివరాత్రి, అలాగే దుర్గాష్టమి, అలాగా 3 రాత్రులు మనకి కృష్ణాష్టమి, ఈ 3 రాత్రులు కూడా మాయలోనే శత్రు సంహారం జరిగింది. అంచేత ఇవాళ కూడా చాలా విశిష్టమైన రోజు. ఈ రోజును కూడా ఈ కిరాత వారాహి అమ్మవారిని మనం ఆరాధన చేసుకున్నట్టయితే, కిరాత వారాహి అమ్మవారిని వారాహి చేసుకున్నట్టయితే, మనకు పూజ చేసుకున్నట్టయితే మనకున్న బాధలన్నీ పోయి శత్రు సంహారం జరిగి, అదేవిధంగా శత్రువులు అంటే ఎవరో కాదు, మనలో కూడా చాలామంది శత్రువులు అన్నారు. కామ క్రోధ మదమాత్సర్యాలు, ఈ శత్రువులన్నీ కూడా నశించి మనకు కూడా బాగా ఆధ్యాత్మిక చింతన కలిగి మనం దైవ దృష్టిలో ఉంటాం కనుక, మనం <coughs> దైవ దృష్టిలో ఉంటాం కనుక అంటే ఎవడో చంపడం కాదు, కామక్రోధాలే మనకి అతి ప్రధానమైన శత్రువులు. ఆ ప్రధానమైన శత్రువులను సంహరిస్తుంది. అంచేత మనం ఇలాగ కిరాత వారాహి యంత్రం వేసుకుని మనం పూజ చేసుకున్నట్టయితే మనకి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఈ రోజున మీకు చెప్పాను కదా, మధుమాంసాలు కూడా చాలా ఉగ్రంగా ఉంటుంది, మామూలుగా కాదు, చాలా ఉగ్రంగా ఉంటుంది. ఆ ఉగ్రంగా ఉంటుంది కనుక ఈ రోజున కూడా మధుమాంసాలు నివేదన పెట్టచ్చు. పెట్టలేని వారు ఇంటికి ఇనుము, వంటికి మినుము అన్నారు. అంచేత దానికి ప్రత్యామ్నాయంగా నరమాంస ప్రత్యామ్నాయ కూష్మాండం, మేకమాంస ప్రత్యామ్నాయ అజామాంస ప్రత్యామ్నాయ మవక్షక్రం, సురాపాన ప్రత్యామ్నాయంగా తామ్రపాత్ర క్షీరం అన్నాడు. అంచేత మధుమాంసాలు పెట్టగలిగిన వాళ్ళు అవి పెట్టుకోవచ్చు. అవి పెట్టని వాళ్ళు, పెట్టకూడని బ్రాహ్మణులు వీళ్ళందరూ కూడా మధుమాంసాలు పెట్టకూడదు అని శాస్త్రం ఉంది. ముట్టుకుంటేనే వీళ్ళు ధన్యం మార్చుకోవాలి. అంచేత అవి ముట్టుకోకూడదు కనుక అంచేత వీళ్ళు మాష చక్రాలు, అలాగే గారెలు, లేదా మా గారెలతో చేసిన మినుముతో చేసిన బుణుకులో, లేకపోతే ఏదో మినపాన్నమో మాషాన్నమో ఏదో ఒకటి నివేదన పెట్టుకోవచ్చు. అంచేత ఇలాగా కొంచెం పాలు కూడా రాగి పాత్రలో పోసి నివేదన పెట్టుకోవచ్చు. పెట్టుకున్నట్టయితే అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం త్రీం హ్రీం క్లీం దుం ఉత్తిష్ట పురుషే కిం స్వపశే భయం మే సంభస్థితం ఇది సత్య అసత్యం వా తన్మే భగవతి సమయ సమయ స్వాహ. ఓం ఖేం ఖేం ఖం గ్రసీం అఘోరముచ్చురువే ఖేం ఖేం ఖం గ్రసూం కాలముచ్చురువే ఖేం ఖేం ఖం గ్రసోం రం రం కిరాతవారాహి హుం పట్ స్వాహ. ఓం ఖేం ఖేం ఖం గ్రసీం అఘోరముచ్చురువే ఖేం ఖేం ఖం గ్రసూం కాలముచ్చురువే ఖేం ఖేం ఖం గ్రసోం రం రం కిరాతవారాహి హుం పట్ స్వాహ. ఓం శ్రీ ఆనందకర్పూర సమర్పయామి. కిరాత వారాహి దేవి నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం జాతవేదసే సునభామసోం రాజితో రదాదివిదః సనపరిషదు సర్గాణ విశ్వానావేవ సింధం దుర్దాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసాస్వలం దేం వైరోచనీం కర్మబలే తుస్తాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే. సుతరసతరసే నమః. కాత్యాయనాయ విద్మహే కన్యకుమార ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం హ్రీం యాం కల్పయంతే నోరయः క్రూరాం గురుత్యాం వధూమివ తాం బ్రహ్మణా పరిణత్వः ప్రత్యకర్తారమోచ్యత. హ్రీం ఓం హ్రీం ఓం హ్రీం ఓం. ఇది శ్రీ కిరాత వారాహి దేవి నమః. ఇది పుష్పాంజలి నమస్కారం సమర్పయామి. ఇది హృదయాంజలి నమస్కారం సమర్పయామి.